ఒకసారి ఒక కుక్కకు అడవిలో ఒక ఎముక దొరికింది. ఆ ఎముకని ఎంతో ఇష్టంగా చాలాసేపు తింటూ ఉంది. అది గమనించిన ఒక సింహము ఆ కుక్కని తినడానికని నక్కి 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 వస్తుంది. ఆ కుక్కకి పారిపోవడానికి కూడా వీల్లేనంత దగ్గరగా వచ్చేసింది సింహం. అప్పుడు ఆ కుక్క ఒక ఎత్తు వేస్తుంది. ఇది ఒక సింహపు ఎముకట, ఎముకే ఇంత రుచిగా ఉంటే మరి సింహం ఇంకెంత రుచిగా ఉంటుందో, నాకు ఇప్పటికిప్పుడు సింహాన్ని తినాలనిపించింది, వెంటనే నువ్వు వచ్చావని దానిపైకి విరుచుకుపడుతుందంట. అది చూసిన సింహము భయపడి పారిపోయి వెళ్ళిపోతుంది. ఇదంతా చెట్టు పైన ఉన్న ఒక కోతి చూస్తుందంట. ఆ కోతి వెంటనే సింహం రాజా సింహం రాజా అంటూ వెళ్ళి, అతను చెప్పిందంతా అబద్ధమే, నీ పైన కపట ధైర్యాన్ని చూపించాడు, నువ్వు రా వాణ్ణి తిందు. ఈసారి కోతిని పైన ఎక్కించుకొని మరి సింహం వాడి దగ్గరికి వస్తుంది. అబ్బా కోతి బావా, నీకు చెప్పానో లేదో సింహం నాకు రుచి అని చెప్పి వెంటనే సింహాన్ని ఒప్పించి తీసుకొని వచ్చేసావు, నువ్వు ఎంత మంచోడువో. సింహం వెంటనే ఆ కోతిని వదిలించేసుకొని పరుగు పరుగున దాని గృహకి వెళ్ళి దాంట్లో దాక్కుండిపోతుంది. అడవిలోని జంతువులన్నీ సింహం గుహకెళ్ళి అలా నువ్వు లోపల ఉండికిపోతే ఎలా రాజా, బయటికి రా బయటికి రా అని పిలు. అప్పుడు ఒక ఎలుగుబంటి అంటుంది, నా స్నేహితుడి దగ్గర ఒక మందు ఉంది, ఆ మందు ఎవరైతే సింహం రాజు తింటాడో వారికి ఎవరి చేతిలోనూ చావు ఉండదు, నీకు తప్పగా ఆ మందు తెప్పిస్తాను, నువ్వు రా రాజా బయటకి. అది విన్న ఆ సింహము ఎంతో సంతోషంగా బయటికి వస్తుంది. వాళ్ళందరూ ముందుకు అలా వెళ్ళగా అందులోనే ఉన్న ఒక కుందేలు, ఆ మందెందుకు తెప్పిస్తున్నావు, బయటికి వస్తే మనల్ని అందరినీ తినేస్తాడుగా, అలానే ఉండిపోనివ్వచ్చుగా గృహలో అని అంటే అది సృష్టికి విరుద్ధం అని చెప్తుంది ఆ ఎలుగుబంటు. అదండి ఈ కథ. ఎప్పుడైనా చిక్కుల్లో పడితే సమయస్ఫూర్తిని వాడి బయటపడండి. ఉంటాను మరి, బాయ్.